ఏకాదశికి నాకు ఏదో సంబంధం ఉందండి. ఎందుకంటే నాకు ఈరోజు ఆలోచిస్తే అర్థమైంది. ఏంటంటే లాస్ట్లో ఒక షార్ట్లో మీతో చెప్పాను, ఏకాదశి రోజు నాకు తెలియలేదండి ఈరోజు ఏకాదశిని. కానీ మా మామయ్య ఇట్లా ఫుడ్ ప్రిపేర్ చేయమని చెప్పారు, మా షాప్లో వర్కర్స్కి ఇద్దామని చెప్పి అని అంటే, ఆ తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత ఓ ఈరోజు ఏకాదశి అని నాకు ఆ తర్వాత తెలిసింది. చాలా హ్యాపీ అయ్యిందని మీతో షేర్ చేసుకున్నాం కదా. అయితే ఈ కార్తీక మాసంలో స్వాములు మాలలు వేసుకుంటారు కదా, ఆ స్వాములు మా ఇంటికి రావడం అండ్ ఈ ఏకాదశి రోజు ఎవరో ఒకరు వచ్చి మా ఇంట్లో భోజనం చేయడం నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ మీలో ఎంతమంది ఇట్లా ఇంటి దగ్గర దీపాలు వదులుతారు? మేమైతే కార్తీక మాసం అన్నన్నాళ్ళు ఇంటి దగ్గర దీపాలు వదిలేస్తాం అనమాట. ఎందుకంటే మనము ఇక్కడ ఏరుకెళ్ళి అంటే ఏటికెళ్ళి దీపాలు వదలడం, వాడలో వదలడం ఇవన్నీ అవ్వవు కాబట్టి మేమైతే ఇట్లా బకెట్లోనే వదులుతామన్నమాట. అంటే ఉసిరికాయ దీపము, వాడలో వదలడం ఇవన్నీ చాలా బాగా జరుగుతాయి. ఎందుకంటే సంవత్సరం అంతా మనం దీపాలు పెట్టుకోకపోయినా ఈ మంత్ మాత్రం మేమైతే చాలా భక్తితో చేస్తాము. మెయిన్ నేను అనమాట. మీరు ఎలా చెప్పండి?